మాజీ మంత్రి perni nani, ఆయన భార్య పేర్ని జయసుధకు చెందిన గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. కేసు దర్యాప్తులో perni nani, ఆయన కుమారుడు పేర్ని కిట్టుకు రాబర్ట్సన్ పేట పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో perni nani భార్య జయసుధ, ఆమె వ్యక్తిగత కార్యదర్శి మానస తేజ నిందితులుగా ఉన్నారు. అయితే తండ్రి కొడుకులు ఇద్దరికీ నోటీసులు ఇచ్చేందుకు perni nani ఇంటికి పోలీసులు వెళ్లారు. అయితే ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తలుపులకు నోటీసులు అంటించినట్లు సమాచారం. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల్లోగా విచారణకు రావాలని నోటీసుల్లో తెలిపారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Santosh, good morning. మాజీ మంత్రి perni nani, ఆయన భార్య పేర్ని జయసుధకు చెందిన గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేసినట్టు కనిపిస్తోంది. దీనిపై ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
Good morning Sravanthi. ఏదైతే ఇటు కృష్ణా జిల్లా మచిలీపట్నం ఏదైతే మాజీ మంత్రి perni nani సతీమణి అయినటువంటి జయసుధాకి చెందిన గోడౌన్ లో ఏదైతే పీడిఎస్ రైస్ సంబంధించినటువంటి పక్కదారి పట్టడంతో ఇక పోలీసులు అయితే గనక దీనికి సంబంధించి కేసు నమోదు చేయడంతో పాటు ఇటు దర్యాప్తు అనేది కూడా వేగవంతం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. రాత్రి ఆ పోలీసులు perni nani ఇంటికి వెళ్ళడంతో ఇటు నోటీసులు అందించేందుకు కూడా వెళ్ళడంతో ఇక perni nani ఆయన కుమారులు లేకపోవడంతో ఇంటికి అయితే కనుక నోటీసులు అంటించి వెళ్ళడం జరిగింది. ఏదైతే ఆ తను ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి నేపథ్యంలో విచారణకు హాజరయ్యేందుకు కూడా రావాలి అంటూ కూడా ఈ యొక్క నోటీసులో పేర్కొనడం జరిగింది. పేర్ని నానితో పాటు perni nani కుమారుడు పేర్ని కిట్టు సైతం కూడా దర్యాప్తు విచారణకు రావాలి అంటూ కూడా ఇటు మధ్యాహ్నం రెండు గంటల లోపు విచారణకు రావాలి, హాజరవ్వాలి అంటూ కూడా ఈ యొక్క నోటీసులో పోలీసులు పేర్కొనడం కూడా జరిగింది. ఇక ప్రధానంగా ఏదైతే ఈ కేసులో గోడౌన్కి సంబంధించినటువంటి మాజీ మంత్రి perni nani సతీమణి జయసుధ, అదేవిధంగా వ్యక్తిగత కార్యదర్శి మానస తేజ సైతం కూడా వారి కోసం గాలింపు చర్యలు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి మరి గాలింపు చర్యలు చేపట్టడం కూడా జరుగుతా ఉంది. ఏదేమైనప్పటికీ perni nani అయితే గనక వారు లేకపోవడం బట్టి వారి కోసం ప్రత్యేకంగా అయితే గనక గాలింపు చర్యలు చేపట్టడంతో పాటు ఈ కేసు ఎంతో కీలకంగా వ్యవహరించి దీనిపై అయితే గనక దర్యాప్తుని వేగవంతం చేసే దిశగా అయితే కనుక పోలీసులు అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు మధ్యాహ్నం హాజరవుతారా లేదంటే కనుక ఇటు లాయర్ ని సంప్రదించిన అనంతరం కూడా పోలీసులకి ఏ విధమైనటువంటి సమాచారం అందిస్తారా అన్న దానిపై అయితే కనుక మచిలీపట్నంలో ఉత్కంఠ కొనసాగుతుందని తెలుస్తా ఉంది. ఇటీవలే ఏదైతే జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని సైతం కూడా ఇటు మచిలీపట్నంలో వేడుకలు నిర్వహించకపోవడం పట్ల కూడా ఇక్కడ అసలు వైసీపీ లేనే లేని పరిస్థితులు కూడా కనబడుతున్నాయి అంటూ కూడా అక్కడ పెద్ద ఎత్తున అయితే కనుక ఆ పెద్ద ఎత్తున ఏదైతే ఈ యొక్క చర్చలు జరుగుతున్నాయని కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా ఈ యొక్క perni nani సంబంధించినటువంటి అంశం, పీడిఎస్ రైస్ సంబంధించినటువంటి అంశం అయితే కనుక పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా మారిందని తెలుస్తా ఉంది Sravanthi.
Right Santosh, thank you, thanks for the updates.